మనం సెక్యూరిటీని మన అనంతపురం టౌన్ మరియు అనంతపురం డిస్ట్రిక్ట్ అంతా కూడా మనం మూడు వందల పదహైదు సమస్యాత్మక ప్లేసెస్ని గుర్తించడం జరిగింది. అక్కడంతా కూడా పికెట్స్, మొబైల్ పార్టీస్ తిరగడం జరుగుతుంది. ఫోర్ వీలర్ మొబైల్ పార్టీస్ పెట్టాం, టూ వీలర్ మొబైల్ పార్టీస్ పెట్టాం. ఇది మొత్తం జిల్లా మొత్తం జరుగుతుంది. అండ్ మనం కొన్ని ప్లేసెస్లో అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్ హౌసెస్ దగ్గర, ఇంకా ఇంకా కొంచెం సెన్సిటివ్ ఏరియాస్ దగ్గర ఎంట్రన్సెస్ కనిపించే విధంగా మనం కెమెరాస్ పెట్టడం జరిగింది. All this is not to వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం కాదు. ఒకసారి రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ, అంతకు ముందు కానీ, తర్వాత సబ్సిక్వెంట్గా కానీ ఎవరైనా అక్కడికి వెళ్ళి ఏదైనా వ్యాండలైజ్ చేయాలి అని అనుకుంటే it is easy to recognize them and easy to prevent for that purpose. So ఆ విధంగా మనం టూ సెవెంటీ ఫైవ్ కెమెరాస్ని కొత్తగా ఓన్లీ ఫర్ the purpose, ఈ పర్పస్ కోసం అమర్చడం జరిగింది. ఇది కాకుండా ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఒక్కొక్క డ్రోన్ని ఎగురవేయడం జరుగుతుంది. ఆ రోజు జ కౌంటింగ్ రోజున వన్ ఫార్టీ ఫోర్ అనేది కంప్లీట్గా ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ అనేది జరగడం ఉంటుంది. బయట నుంచి వచ్చిన ఆఫీసర్స్, గ్రే హౌండ్స్, ఆక్టోపస్, అక్కడి నుంచి వచ్చిన ఆఫీసర్స్ ఎవరైతే బాగా ట్రైన్డ్ ఉంటారో వాళ్ళని పెడుతున్నాం పర్పస్ఫుల్లీ. వాళ్ళతో పాటు వజ్ర అక్కడే ఉంటుంది, మన గ్యాస్ పార్టీస్ ఉంటాయి, ఫైరింగ్ పార్టీస్ ఉంటాయి, లాఠీ చార్జ్ చేసే పార్టీస్ అన్నీ కూడా మనం మన జేఎన్టీయూ సెంటర్ దగ్గర పెట్టడం జరుగుతుంది. అలాగే సపరేట్ పార్కింగ్ ప్లేసెస్ ఇవన్నీ కూడా ఆల్రెడీ డిసిగ్నేట్ చేశారు. ఆ డెసిగ్నేటెడ్ ప్లేసెస్లో మాత్రమే పార్కింగ్ అనేది అలౌడ్ అవుతుంది. ఎవరైనా సరే జేఎన్టీయూ సెంటర్కి రావాలంటే with with proper I D card ఉంటేనే అలౌ చేయడం జరుగుతుంది. అయినా సరే అనవసరంగా వచ్చి విధ్వంసం సృష్టించాలన్నా లేకపోతే ఒక చిన్న గొడవ చేయాలనుకున్నా కూడా దయచేసి మరొకసారి ఆలోచించండి. ఒకసారి మీరు ఏదైనా వచ్చి ఎవరైనా చేశారు అంటే definitely will book the cases. అంటే జస్ట్ తోసుకొని వెళ్ళిపోయినాము అట్లా కాదు. ఇక్కడ ఏ చిన్న గొడవ జరిగినా కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. పోస్ట్ పోల్ తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన జిల్లాలో దాదాపు ఆరు వేల మంది బైండ్ ఓవర్స్ అయ్యారు. ఆరు వేల మంది లాస్ట్ ఫ్యూ డేస్లో బైండ్ ఓవర్స్ అయ్యారు. ఓకే, ఈ బైండ్ ఓవర్ వల్ల చేయడం వల్ల మాకేమొస్తుంది? ఓకే, పాత అప్పుడు కూడా చేశారు, ప్రీపోల్ ఎలక్షన్స్ ముందర కూడా బైండ్ ఓవర్స్ చేశారు. అట్లా బైండ్ ఓవర్ అయ్యి ఉండి గొడవల్లో పాల్గొన్న వాళ్ళు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. సో ఆ ముప్పై ఎనిమిది మంది కూడా ఇప్పుడు గవర్నమెంట్కి ఒక్కొక్క లక్ష కడతారు. సో ఈ ఆరు వేల మంది ఎవరైతే బైండ్ ఓవర్ చేశారో వాళ్ళు ఏ చిన్న గొడవలో ఇన్వాల్వ్ అయినా కూడా సరే they will also be paying one lakh two lakh ఎంత పెట్టుంటే, లేకపోతే త్రీ ల్యాక్స్ ఎంత, ఫోర్ ల్యాక్స్ ఎంత అమౌంట్కి వాళ్ళు బైండ్ ఓవర్ అయి ఉంటారో ఆ అమౌంట్ని గవర్నమెంట్కి పే చేయడం జరుగుతుంది. సో దయచేసి ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.